నటుడు subbaraju ఇటీవలి ఓ ఇంటివాడయ్యాడు. ఆయన దర్శకుడు కృష్ణవంశీకి చెందిన పర్సనల్ కంప్యూటర్ రిపేర్ చేసేందుకు ఆయన ఆఫీస్కి వెళ్ళాడట. మంచి హైట్, ఫిజిక్తో కూడిన సుబ్బరాజుని చూసిన కృష్ణవంశీ ఖడ్గం మూవీలో చిన్న రోల్ ఆఫర్ చేశాడట. subbaraju సరదాగా ఆ మూవీ చేశాడు. అనంతరం దర్శకుడు పూరి జగన్నాథ్ ఆయనకు బ్రేక్ ఇచ్చాడు. అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి చిత్రంలో కీలకమైన ఫుల్ లెంగ్త్ రోల్ ఇచ్చాడు. నెగిటివ్ షేడ్స్తో కూడిన ఈ పాత్రను చేసి subbaraju మెప్పించాడు. దాంతో ఇండస్ట్రీలో విలన్గా సెటిల్ అయ్యాడు. విలన్గా అనేక సినిమాలు చేసి అందరినీ మెప్పించాడు. ఆర్య, పోకిరి, దేశముదురు, అతిథి చిత్రాలతో subbaraju మరింత పాపులర్ అయ్యాడు. కామెడీ విలన్ రోల్స్ కూడా subbaraju చేయడం విశేషం. subbaraju పలు ఇంటర్వ్యూల్లో పెళ్లిపై స్పందించారు. పెళ్లి జీవితంలో తప్పనిసరి కాదు, వివాహం చేసుకోకపోయినా వచ్చిన నష్టం లేదు, నాకు పెద్దగా ఆసక్తి లేదన్నట్లు మాట్లాడారు. కట్ చేస్తే 47 ఏళ్ల వయసులో subbaraju వివాహం చేసుకున్నారు. subbaraju పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. subbaraju తన ట్విట్టర్ ఖాతాలో మా కొత్త ప్రయాణం మొదలైంది, మీ శుభాకాంక్షలకు ధన్యవాదాలు అని ట్వీట్ చేశాడు. భార్యతో ఉన్న ఫోటో షేర్ చేశారు. subbaraju వివాహం యుఎస్లో నిరాడంబరంగా జరిగింది. ఇక subbaraju భార్య పేరు స్రవంతి అని సమాచారం. యుఎస్లో గల ఫ్లోరిడా రాష్ట్రంలో ఆమె ఉంటారట. అక్కడే సెటిల్ అయ్యారు. ఇక వృత్తిరీత్యా స్రవంతి డాక్టర్, ఆమె డెంటిస్ట్ అని తెలుస్తుంది. Sravanthi family background, family members details తెలియవు. ఇకపోతే ఈ జంటది ప్రేమ వివాహమా, అరేంజ్డ్ మ్యారేజా అనే విషయంలో కూడా క్లారిటీ లేదు. లేటు వయసు మ్యారేజ్ కాబట్టి ఇది ప్రేమ పెళ్లి అని పలువురు నమ్ముతున్నారు. అందుకే నిరాడంబరంగా వివాహం జరిగిందని అంటున్నారు. ఇక సుబ్బరాజ్ కెరీర్ పరిశీలిస్తే ఇటీవల జితేందర్ రెడ్డి చిత్రంలో subbaraju కనిపించాడు. తెలుగుతో పాటు ఇతర భాషల్లో కూడా ఆయనకు మంచి డిమాండ్ ఉంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.